సూర్య భగవానుడికి ఈ రథసప్తమి సందర్భంగా ప్రత్యక్ష దైవాలైన భూమి, గాలి, నీరు, అగ్ని ఈ పంచభూతాలు ప్రాణకోటి జన్మించి జీవించడానికి పంచభూతాల పాత్ర ఎంత ఉందో, పంచభూతాలలో ఒకటైన సూర్యచంద్రుల అవసరం కూడా మనకి ఉంది. ఈ సూర్యచంద్రుల వల్లనే మన ప్రాణకోటి చెట్లు మొక్కలు జన్మించి జీవిస్తున్నాయని మన గురువులు చెప్తానే ఉంటారు. అందుకే మనకి శక్తినిచ్చే సూర్య భగవానుడికి కృతజ్ఞత తెలుపుకుంటే ఎల్లప్పుడూ మనకి శక్తినిస్తూ మనల్ని కాపాడుతాడని ఆలోచనతోటి ఈ రథసప్తమి సందర్భంగా సూర్య భగవానుడికి నమస్కారాలు చేసి పూజలు చేసుకొని కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారం.